జీవితంలో మనిషి వెళ్ళకూడనివి రెండు ప్రదేశాలు. ఒకటి హాస్పిటల్, రెండు జైలు. హాస్పిటల్కి పోతే చావు కనిపిస్తుంది, జైలుకి పోతే జీవితం కనిపిస్తుంది. రాసుకుంటే వచ్చేవి కాదు మాటలు, కడుపు కాలాల, గుండె పగలాల. బిల్డింగులు కట్టడానికి ఇంజనీర్లే అవసరం లేదు, బిల్డర్లైనా సరిపోతుంది. ఒక రౌడీని చంపడం నేరమైతే ఒక అమాయకురాలైనటువంటి అమ్మాయిని రేప్ చేసిన వాడిని ఏమంటారు? ఒక స్టేజ్కి మించి డబ్బులు వచ్చాయంటే అందరూ మిత్రులే ఉంటారు, ఎవ్వరూ శత్రువులు ఉండరు. నిజాయితీ లేని ప్రతి ఒక్కడూ బలహీనుడే. ఈ రోజుల్లో పేరు తెచ్చుకోవడం చాలా సులభం, దాన్ని నిలబెట్టుకోవడం కష్టం. నా కోసం పనిచేసే నా వాళ్ళు నేను లేకపోయినా సంతోషంగా, మనశ్శాంతిగా, ఆర్థికంగా, సామాజికంగా బాగా బ్రతకాలి అని కోరుకుంటాను. ఈ సమాజంలో police department, judicial department, revenue department, media ఈ నాలుగు సక్రమంగా పనిచేస్తే ప్రజలు నాలాంటి వాళ్ళ దగ్గరకు రావాల్సిన పని లేదు. ఇవన్నీ పరిణితి చెందిన మాటలు, విషయాలు చెప్పింది రాజకీయాలలో 30-20 సంవత్సరాలు తలపండిన నేత కాదు, జీవితాన్ని 60 ఏళ్లు మోసిన మనిషి కాదు, బిజినెస్ టైకూను కాదు, కేవలం 27 ఏళ్ల వయసున్న యువకుడు. అతని మాట కర్ణుణ్ణి గుర్తు చేస్తుంది. అతని చూపు చిరుతులా ఉంటుంది. అతడే byreddy siddhartha reddy. మనం విన్న ఈ మాటలు చాలు సిద్ధార్థరెడ్డి ఎన్ని ఎత్తుపల్లాలు చూశాడో, ఎన్ని నష్టలాభాలు చూశాడో, ఎన్ని కష్ట సుఖాలు, ఎన్ని మంచి చెడులు చూశాడో అర్థమవడానికి. 1993 మార్చి 1న డాక్టర్ బైరెడ్డి మల్లికార్జునరెడ్డి, డాక్టర్ ఉషారాణి దంపతులకు కర్నూలు జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో ముచ్చుమర్రి గ్రామంలో జన్మించాడు byreddy siddhartha reddy. byreddy siddhartha reddy తాత బైరెడ్డి శేషశయనరెడ్డి. ఇతను సామాజికంగా, రాజకీయంగా కర్నూలు జిల్లాలో మంచి పేరున్న వ్యక్తి. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వారి సమస్యలు తీర్చేవారు. దాంతో ఆయనకి ఆ ప్రాంతంలో వీరాభిమానులు తయారయ్యారు. అతను కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా పనిచేశారు. 1983లో ఎన్టీఆర్ వేవ్ను తట్టుకుని నందికొట్కూరు నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్గా గెలిచి తన సత్తా చాటారు. తరువాత టీడీపీలో చేరి 1989లో టీడీపీ తరపున పోటీ చేసి మళ్లీ ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి పదవి అధిరోహించారు. అతనికి ముగ్గురు కొడుకులు. మొదటి కొడుకు బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, రెండో కొడుకు మల్లికార్జునరెడ్డి, మూడో కొడుకు విష్ణువర్ధన రెడ్డి. మల్లికార్జున రెడ్డి గారు ప్రస్తుతం డాక్టర్ వృత్తిలో కొనసాగుతున్నారు. విష్ణువర్ధన రెడ్డి కాంట్రాక్టర్గా పనిచేస్తున్నారు. పెద్ద కొడుకు రాజశేఖర్ రెడ్డి రాయలసీమ శ్రేయోభిలాషిగా తండ్రి అడుగుజాడల్లోనే రాజకీయాల్లోకి వచ్చారు. తండ్రి రాజకీయ వృత్తి పుణికిపుచ్చుకున్నారు. నందికొట్కూరు నియోజకవర్గానికి 1994, 1999లో టీడీపీ తరపున ఎమ్మెల్యేగా పనిచేశాడు. 2004, 2009లో ఓడిపోయాడు. ఇతను ప్రత్యేక రాయలసీమ ఏర్పాటు కోసం పాటుపడ్డారు. ఇప్పుడు కూడా పాటుపడుతున్నాడు. రాయలసీమలో 3000 కిలోమీటర్లు ట్రాక్టర్ యాత్రని 4 నెలల పాటు చేసి ప్రజలలో హీరో అయ్యాడు. 2013లో రాయలసీమ పరిరక్షణ సమితి పార్టీని స్థాపించాడు. ఇదంతా గమనిస్తున్న సిద్ధార్థరెడ్డి దృష్టిలో పెదనాన్న రాజశేఖర్ రెడ్డి ఒక హీరో అయ్యాడు, గొప్ప వ్యక్తి అయ్యాడు. అతనికి వీరాభిమానిగా మారిపోయాడు సిద్ధార్థరెడ్డి. ఇవన్నీ కూడా చదువుకుంటున్న సిద్ధార్థరెడ్డిని ఆకర్షించాయి. పెదనాన్నతో ఉండాలని నిర్ణయించుకున్నాడు. తను కూడా తాత పెదనాన్నలాగా ప్రజలకు ఏదైనా మంచి సేవలు చేసి మంచి పేరు తెచ్చుకోవాలనుకున్నాడు. అనుకున్నదే తడువుగా 2012లో పెదనాన్న రాజశేఖర్ రెడ్డికి సపోర్టుగా నిలబడ్డాడు. పెదనాన్న ఇక నుంచి నీతోనే ఉంటాను, చదువుని ఆపేశాను అని చెప్పాడు. మీ అమ్మ నాయనలతో చెప్పినావా బిడ్డ అని అన్నాడు. చెప్పాను, కానీ ఈ వయసులో రాజకీయాలకు వస్తే ఎవరు మాత్రం ఒప్పుకుంటారు పెదనాయన, కొంచెం కోపంగానే ఉన్నారు వాళ్ళు అని చెప్పాడు. నిజమే కదా, నువ్వు చదువు పూర్తి చేసి రావాల్సిందిరా సిద్ధ అన్నాడు. కానీ సిద్ధార్థ్ అప్పటికే ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. చదువు నాకు ఎక్కడం లేదు పెదనాయన, ఇక నేను చదవలేను అని కరాఖండిగా చెప్పేశాడు. సరేలే, నేను మీ అమ్మనాన్నలతో మాట్లాడుతాను అని చెప్పాడు. ఎవరెన్ని మాట్లాడినా సిద్ధార్థ రెడ్డి ఒక నిర్ణయం తీసుకుంటే అది మారదని తెలుసుకున్నాడు. దీన్ని కొంతమంది మొండి అని, మూర్ఖత్వమని కూడా అంటారు. కానీ వాటిని అస్సలు పట్టించుకోడు సిద్ధు. సిద్ధార్థ్కి ఒక అన్నయ్య ఉన్నాడు. ఇతను ఆర్థోపెడిక్ లో స్పెషలిస్ట్. ప్రస్తుతం బెంగళూరులో పనిచేస్తున్నాడు. తల్లిదండ్రులు ఇద్దరు డాక్టర్సే. ఇద్దరు కడపలో ఉంటున్నారు. సిద్ధార్థ రెడ్డి కడప విద్యామందిర్ స్కూల్లో 10th class వరకు చదువుకున్నాడు. ఇంటర్ 2 సంవత్సరాలు కడపలో ఉన్న చైతన్య, నాగార్జున, నారాయణ కాలేజీలో చదివాడు. ఆ సమయంలో అతను చేసే అల్లరి పనులకు, యథార్థంగా మాట్లాడే విధానానికి అన్ని కాలేజీలు మారాల్సి వచ్చింది. ఆ తర్వాత హైదరాబాద్లోని సిబిఐటి కాలేజీలో సివిల్ ఇంజనీరింగ్లో చేరాడు. అయితే అర్థం కాక 3వ సంవత్సరంలోనే డిస్కంటిన్యూ చేసి తన పెదనాన్న బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి దగ్గర రాజకీయ శిష్యుడిగా చేరాడు. తను చదువు మానేసి రాజకీయాల్లోకి రావడం అతని అమ్మనాన్నలకి నచ్చలేదు. ఎంతో నచ్చజెప్పి చూసినా అతను వినలేదు. ముఖ్యంగా అతను రాజకీయాల్లోకి రావడం వాళ్ళమ్మగారికి అస్సలు నచ్చలేదు. కొడుకు బంగారం లాంటి భవిష్యత్తును వదిలేసి ఈ రొంపులోకి ఎందుకు దిగుతున్నాడో అని మదన పడేవారు. తాతగారి అడుగుజాడల్లో పెదనాన్న సమక్షంలో పనిచేస్తానని, నన్నెవరూ బలవంత పెట్టొద్దని కరాఖండిగా వాళ్ళమ్మగారితో చెప్పాడు. సిద్ధార్థ చిన్నప్పుడు వాళ్ళమ్మగారితో చనువుగా ఉండేవాడు. రోజు క్రికెట్ ఆడేవాడు. వాళ్ళమ్మగారు చెప్పినట్లు వినేవాడు. అలాంటి కొడుకు ఈ రోజు తన మాటనే లెక్క చేయకుండా ప్రవర్తిస్తున్న సిద్ధార్థను చూసి ఉషారాణి గారు చాలా బాధపడి అతనితో కొన్ని నెలలు మాట్లాడడం కూడా మానేశారు. సిద్ధార్థ రెడ్డి వాళ్ళ పెదనాన్న దగ్గర పనిచేస్తూ దూకుడుగా ఉండేవాడు. రాజశేఖర్ రెడ్డికి కొన్నాళ్లు బాగానే ఉన్నా సిద్ధార్థ దూకుడు అప్పుడప్పుడు తలనొప్పులు తెప్పించింది. చివరిగా చిరాకులు తెప్పించింది. ఒక మర్డర్ కేసులో ఇన్వాల్వ్ అయ్యాడని ఆరోపణలు వచ్చాయి. దాంతో రాజశేఖర్ రెడ్డి సిద్ధార్థని దూరం పెట్టాడు. నువ్వు ఎప్పటికైనా పెద్ద ఫ్యాక్షనిస్ట్ అవుతావురా, నువ్వు నా దగ్గర ఉంటే నాకే ప్రమాదమని కరాఖండిగా వద్దని చెప్పేశాడు. కానీ సిద్ధార్థ రెడ్డి పెదనాన్నని వదిలి ఉండలేక, పెదనాన్న నాది తప్పు అని నువ్వు భావిస్తే నన్ను క్షమించు, ఇక నుంచి ఎలాంటి తప్పులు చేయను అని వేడుకున్నాడు. కానీ రాజశేఖర్ రెడ్డి ఒప్పుకోలేదు. నా దగ్గరకు రావద్దని చెప్పేశాడు. అయితే అప్పటికే సిద్ధార్థ రెడ్డిని నమ్మిన కుర్రాళ్ళందరూ ఒక గ్రూపుగా ఏర్పడి అతనికి సపోర్టుగా నిలబడ్డారు. రోజు రోజుకి సిద్ధార్థకి రాజశేఖర్ రెడ్డికి దూరం పెరిగింది. సిద్ధార్థకి క్రేజ్ పెరుగుతున్న కొలది రాజశేఖర్ రెడ్డిలో అసహనం పెరిగిపోయేది. దానికి తోడు ఆయన పక్కన ఉన్న వాళ్ళు ఉన్నవి లేనివి ఆయనకి ఎక్కించేసేవారు. తనకి అడ్డు తగులుతున్నాడని, ఒకవేళ భవిష్యత్తులో అడ్డు తగులుతాడేమోనని అనుకున్నాడు రాజశేఖర్ రెడ్డి. మరోపక్క తన ప్రత్యర్థులు కేసులు పెట్టడం మొదలుపెట్టారు. అతని అనుచరుల మీద దాడులు చేయడం మొదలుపెట్టారు. మరోపక్క పెదనాన్నతో విరోధం, మరోపక్క నందికొట్కూరు నాయకులతో అవరోధాలు ఏర్పడ్డాయి. ఎటు చూసినా గొడవలు, రెచ్చగొట్టే ధోరణి, కావాలని రెచ్చగొట్టేవారు. అవేవీ తెలియని సిద్ధార్థరెడ్డి రెచ్చిపోయేవాడు. వాటిని సాకుగా చూపి పోలీసులు కేసులు పెట్టేవారు. ఇదంతా తరువాత తెలుసుకున్నాడు సిద్ధార్థ్. ఇందులో అతని పెదనాన్న కూడా ఇన్వాల్వ్ అయ్యాడని ఎంతో బాధపడ్డాడు. అప్పటికే ఒక మర్డర్ కేసులో 6 నెలలు జైలు శిక్ష అనుభవించాడు. జైల్లో ఉన్నన్ని రోజులు అక్కడ పరిస్థితులు గమనించి చలించిపోయాడు. ఇంత దారుణంగా ఉంటుందా జైలు జీవితం అనుకున్నాడు. జరిగిందేదో జరిగిపోయింది. ఇక రాజకీయాలకు దూరం జరిగి తన భవిష్యత్తుని వేరే రంగంలో ఎంచుకోవాలనుకున్నాడు. జైలు నుండి బయటికి రాగానే అతని కోసం వచ్చే అభిమాన గణాన్ని చూసి సిద్ధార్థికి ఆశ్చర్యమేసింది. ప్రత్యర్థులకి పెదనాన్నకి పిచ్చెక్కిపోయింది. నీ కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అన్నా అని అంటున్న వాళ్ళ అభిమానానికి సిద్ధార్థ్ రాజకీయాలకు దూరంగా జరగాలన్న ఆలోచన నుండి విరమించుకున్నాడు. 4 సంవత్సరాలు నందికొట్కూరు నియోజకవర్గం మొత్తం తిరిగాడు. నందికొట్కూరు నియోజకవర్గం భౌగోళిక, సామాజిక, రాజకీయ పరిస్థితులను అంచనా వేశాడు. వాటిపై ఒక అవగాహనకి వచ్చాడు. నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలంటే రాజకీయ అధికారం ఉండాలని నిర్ణయించుకున్నాడు. 2019 ఎలక్షన్లు దగ్గర పడ్డాయి. టీడీపీలో గాని వైసీపీలో గాని ఏదో ఒక పార్టీలో చేరాలనుకున్నాడు. నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలు, కార్యకర్తలు తెలుగుదేశం కోసం చాలా కష్టపడ్డారని టీడీపీలో చేరాలనుకున్నాడు. మొదటి లోకేష్ని, తర్వాత టీజీ వెంకటేష్ని కలిశాడు. తన ఆలోచనల్ని చెప్పాడు. కానీ వాళ్ళు అతన్ని అంచనా వేయలేకపోయారు. వాళ్ళ దగ్గరికి వచ్చింది ఒక సీమసింహం అని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. ఒక బచ్చేగడని లైట్ తీసుకున్నారు. ఆ తర్వాత సిద్ధార్థ్ వైఎస్ జగన్ దగ్గరికి వెళ్లి తన గురించి చెప్పి జగన్ని ఇంప్రెస్ చేశాడు. బైరెడ్డి రాజశేఖర్ రెడ్డిని తన పార్టీలో చేర్చుకోవాలనుకున్న జగన్ సిద్ధార్థ మెచ్యూరిటీ మాటలు విని, అతను చేసే పనులు తెలుసుకుని, ఫ్యాన్ ఫాలోయింగ్ గురించి విని సిద్ధార్థ్ని వైసీపీలో చేర్చుకున్నాడు. అయితే 2019 ఎన్నికల్లో నందికొట్కూరు నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ కోటాలోకి వెళ్లిపోవడంతో ఆ టికెట్ ఎస్సీ క్యాండిడేట్కి ఇవ్వాల్సి వచ్చింది. సిద్ధార్థ్ ఎవరికి చెబితే వారికి ఆ టికెట్ ఇస్తానని వైఎస్ జగన్ మాటిచ్చాడు. అనుకున్నట్లుగానే వైసీపీ నమ్మిన బంటుగా ఉన్న ఆర్దూర్ని సెలెక్ట్ చేసి జగన్కి చెప్పాడు. జగన్ ఆర్దూరికి టికెట్ ఇచ్చాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న పెదనాన్న రాజశేఖర్ రెడ్డి పిల్ల కుంక, వాడు వీడినేమి గెలిపిస్తాడు అనుకున్నాడు. కానీ మనసులో మాత్రం సిద్ధార్థ ఎదుగుదలకి కొంచెం జలసీగా ఫీల్ అయ్యాడు. తగ్గా పోరుగా జరిగిన 2019 ఎన్నికల్లో సిద్ధార్థ్ ఎన్నికల ప్రచారంలో దుమ్ము దులిపాడు. 26 ఏళ్ల కుర్రాడు, 40 సంవత్సరాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు అవినీతిని, అసమర్థతని, కాంగ్రెస్తో కలిసి అతను పని చేయడాన్ని ఎండగట్టేశాడు. పిట్ట కథలుగా చెప్పి ప్రజల్లో ఆలోచనలు రేకెత్తించాడు. సిద్ధార్థ్ చేసిన ప్రసారాలు రాజకీయ నాయకులలో దుమారం రేపాయి. జగన్ అయితే ఏకంగా సిద్ధార్థ రెడ్డి నా గుండెల్లో ఉన్నాడని చెప్పాడు. ఈ మాట రాయలసీమలో పెద్ద సంచలనాన్ని సృష్టించాయి. సిద్ధార్థ ప్రచారాల ముందు రాయలసీమ పరిరక్షణ సమితి తరపున నిల్చున్న రాజశేఖర్ రెడ్డి టీడీపీ తరపున నిల్చున్న బండి జయరాజ్ చేసిన ప్రచారాలని ప్రజలు పెద్దగా పట్టించుకోలేదనే చెప్పాలి. అనుకున్నట్టే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ తరపున నిల్చున్న ఆర్తూరుకి 1,02,565 ఓట్లు పడ్డాయి. అంటే 60% ఓట్లు. 40,610 ఓట్ల మెజారిటీతో ఆర్దూరుని గెలిపించిన byreddy siddhartha reddy కర్నూలుకే కాదు, రాయలసీమకే సింహం అయ్యాడు. ఆంధ్రప్రదేశ్ మొత్తం అతని పేరు దద్దరిల్లింది. అతని క్రేజ్ చూసి జగన్ ఆరా తీసి ఆశ్చర్యపోయాడు. ఉద్దండ పండితులు, తలపండిన రాజకీయ మేధావులు సైతం అతని గురించి ఆలోచన చేయడం ప్రారంభించారు. కొంతమంది అది వాపు అన్నారు, కొంతమంది బలుపు అనుకున్నారు, మరికొంతమంది మూడ్నాళ్ల ముచ్చటే అన్నారు. కానీ వాళ్ళు అంటూనే ఉంటారు. మొదట బచ్చాగాడు అన్నారు, తర్వాత పిల్ల చేష్టలగాడు అన్నారు, తర్వాత ఫ్యాక్షనిస్ట్ అన్నారు, తర్వాత రౌడీ అన్నారు, ఇప్పుడు హీరో అంటున్నారు. ఎవరెన్ని అనుకున్నా అతను చేయాల్సింది చేస్తున్నాడు, చేస్తూనే ఉంటాడు. ఇంత భారీ మెజారిటీతో గెలిపిస్తారని ఊహించని ప్రత్యర్థులు సిద్ధార్థపై కేసులు తిరగదోలడం మొదలుపెట్టారు. దాదాపు 6 నెలలు వాటి పని మీదే తిరిగాడు. సిద్ధార్థ్ డెడికేషన్ మెచ్చిన జగన్ నందికొట్కూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జిగా నియమించాడు. సిద్ధార్థ్ పార్టీ కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తాడు అని చెప్పడానికి కొన్ని సందర్భాలు కూడా ఉన్నాయి. పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేసే కార్యకర్తలకి కాకుండా పార్టీని తిట్టేవారు వైసీపీలో చేరిన తర్వాత వారికి మార్కెట్ చైర్మన్ పదవి ఇస్తున్నారని ముక్కుసూటిగా అదే మాటని వైసీపీ అధినేత జగన్ దగ్గర ప్రశ్నించాడు. అప్పుడది పెద్ద దుమారం కూడా లేపింది. జగన్ మంత్రి అనిల్ కుమార్ని రంగంలోకి దింపి సిద్ధార్థ్ చెప్పిన వారికి మార్కెట్ చైర్మన్ పదవి ఇచ్చేలా చేశాడు. ఈ ఒక్క విషయం చాలు సిద్ధార్థ్ తనని నమ్ముకున్న ప్రజల కోసం ఏ విధంగా పనిచేస్తాడో. సిద్ధార్థ్ దూకుడుతో పాటు ఆలోచన, ఓర్పు, సహనం అలవర్చుకున్నాడు. ప్రత్యర్థులు అతడి దూకుడిని ఆసరా చేసుకుని రెచ్చగొట్టే ధోరణి అవలంబిస్తున్నారు. ఈ విషయం తెలుసుకుని రాజకీయ భవిష్యత్తు నిర్మించుకుంటున్నాడు సిద్ధార్థ్.
ఏది ఏమైనా సిద్ధార్థ లాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావడం శుభపరిణామమే అని చెప్పాలి. అయితే రాజకీయ పార్టీలు ఇలాంటి టాలెంట్ ఉన్నటువంటి వ్యక్తుల్ని పెద్దగా ప్రోత్సహించవు. అవసరం ఉన్నంత వరకు వాడుకొని తర్వాత ఆటలో అరటిపండుగా తీసి పడేస్తాయి. ప్రస్తుతం వైసీపీలో ఉన్న సిద్ధార్థ పరిస్థితి అలాగే ఉంది. లోపలికి మింగాలేడు, బయటికి కక్కలేడు అన్న పరిస్థితి సిద్ధార్థ రెడ్డిది. కానీ ప్రజలకు తనపై ప్రేమ ఉంది, ప్రజలపై సిద్ధార్థకి నమ్మకం ఉంది. ఈసారి వైసీపీ టికెట్ ఇస్తే బాగుండేదని ఆశించాడు. కానీ ఈసారి కూడా వైసీపీ డాక్టర్ ధరా సుధీర్కి కేటాయించింది. దాంతో సిద్ధార్థ రెడ్డి అభిమానులు నిరాశ చెందారు. కానీ సిద్ధార్థ రెడ్డి మాత్రం కొంత నిరాశ చెందిన వైసీపీ గెలుపు కోసం మాత్రం తీవ్రంగా ప్రయత్నిస్తున్నాడు. వైసీపీని ఏ విధంగానూ విమర్శించలేదు. ఇది సిద్ధార్థ రెడ్డిలో ఉన్నటువంటి ఒక గొప్ప విషయంగా చెప్పొచ్చు. ఏదేమైనా వచ్చే ఎన్నికల్లోనైనా సిద్ధార్థ రెడ్డికి ఆ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఆయన ఎమ్మెల్యేగా గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి నందికొట్కూరు సమస్యల్ని తీర్చాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe COUNTRYTHOUGHTS.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల బయోగ్రఫీ కోసం please subscribe Country Thoughts.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please subscribe Country Thoughts.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to Country Thoughts.
Hi friends, నేను మీ Devenani. Please subscribe Country Thoughts.
Please subscribe and share Country Thoughts.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to Country Thoughts YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to Country Thoughts for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.